అరుణాచల శివం, కరుణాచల శివం, మేము అరుణాచల దాసులం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. చాలా మంది మన పీఠంలో శక్తివంతం చేయబడిన కరుంగులి మాలలు కొన్నవారు చాలా మంది అడుగుతున్నారు, స్వామీజీ కరుంగులి మాల ధరించేటప్పుడు నియమ నిబంధనలు ఏంటి, దానివల్ల ఫలితాలు ఏంటి అని చెప్పని వారందరి కోసమే ఈ వీడియో చేయటం జరుగుతుంది. ముందుగా కరుంగులి మాలలు ఇప్పటి వరకు సుమారుగా 5,000 నుంచి 6,000 మంది మన పీఠంలో సుమారుగా 3 నెలల్లోనే ఖరీదు చేసుకున్నారు. వారందరికీ కూడా శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని మంగళశాసన ఆశీస్సులు అందజేస్తూ, కరుంగులి మాల ధరించే ప్రతి ఒక్కరూ కూడా లింగభేదముతో సంబంధం లేకుండా 3 సంవత్సరాల వయసు దగ్గర నుంచి 80 సంవత్సరాల వయసు గల వారందరూ, చిన్న పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు కూడా ధరించవచ్చు. గర్భిణీ స్త్రీలు మటుకు 8వ నెల వరకు ధరించవచ్చు, ఆఖరి 2 నెలలు తీసేయాలి. మరి ఈ కరుంగులి మాల ధరించే సమయంలో రాత్రిపూట ఖచ్చితంగా నిద్రపోయేటప్పుడు తీసేయాలి. ఉదయం పూట ధరించేటప్పుడు ఓం నమ శివాయ అనే నామమంత్రాన్ని జపం చేస్తూ ఆ కరుంగులి మాల పట్టుకొని నామమంత్రాన్ని జపం చేసి ఆ మాలని ధరించాలి. మరి కరుంగులి మాల ధరించే సమయంలో నియమాలేంటి, నిబంధనలు ఏంటి అని చెప్పని చాలా మంది అడుగుతున్నారు. కరుంగులి మాల ధరించేవారు మద్యము మాంసాహారము స్వీకరించే సమయంలో ఖచ్చితంగా తీసేయాలి, అది ఉంచుకొని స్వీకరించకూడదు. చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తలంట స్నానం చేయాలి. ఆడవాళ్ళు 5 రోజులు ఇబ్బంది ఉన్నప్పుడు ఖచ్చితంగా తీసేసి పూజా మందిరంలో పెట్టాలి. కరుంగులి మాల ధరించే వారికి ఫలితాలు: మొట్టమొదటగా నరదిష్టి నుంచి శాశ్వత పరిష్కార మార్గం కరుంగులిమాల. చాలా మందికి గ్రహ దోషాలు, జాతక దోషాలు, శని దోషాలు ఇలాంటి వాటికి కరుంగులిమాల ధరించటం వల్ల వాటి యొక్క ప్రభావము తగ్గుతుంది. అంటే నెగిటివ్ ప్రభావం ఉంటుంది కదా, అది చాలా వరకు తగ్గుతుంది. చాలా మందికి పనులలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి, అంటే దగ్గర వరకు వచ్చి పనులు ఆగిపోతుంటాయి. అలాంటి ఆటంకాలన్నిటికీ కూడా శాశ్వత పరిష్కార మార్గము కరుంగులిమాల. చాలా మంది చెప్తుంటారు నాకు, స్వామి మేము బయట చాలా డబ్బులు ఇచ్చాము, వ్యాపారంలో పెట్టాము, వ్యాపారంలో డబ్బులు తిరిగి రావటం లేదు. ఇవన్నీ కూడా ఎందుకు అవుతాయంటే కేవలం నరదిష్టి వలనే ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. మీరు ఎప్పుడైతే ప్రతి నిత్యము ఉదయము శ్రీ అరుణాచల శివం లేదా గురువు దగ్గర నుంచి స్వీకరించిన మంత్రం ఏదైనా ఉంటే ఆ మంత్రాన్ని ఆ కరుంగిలి మాలతో 108 సార్లు లేదా 21 సారి నామమంత్ర జపం చేసి భక్తి శ్రద్ధలతో చెప్పిన విధంగా మీరు ధరించండి. మీరు 120 రోజుల లోపల ఆ కరుంగిలి మాల ధరించిన ఫలితాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు. ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఒకటే, ఎక్కడైతే మఠాలు పీఠాల్లో ఆ కరుంగిలి మాలలు భక్తులకు అందజేస్తున్నారో ఆ మఠాల్లో ప్రతి నిత్యము దీప ధూప నైవేద్య హారతులు, కైంకర్యాలు, నిత్య పూజలు, అభిషేకాలు, అనుష్ఠానాలు జరుగుతున్న ప్రదేశంలో ఆ శక్తి మొత్తం కరుంగులి మాలకి సంక్లిప్తమయ్యి అది అత్యంత శక్తివంతంగా మన మనోసంకల్పాలు కార్యసిద్ధి పొందడానికి ఉపయోగపడుతుంది. కావున ఈ కింద నెంబర్ ఇస్తాను, కరుంగలి మాల కావాలనుకునే వారు సంప్రదించండి. ఆన్లైన్లో పేమెంట్ చేయండి. వారం రోజుల్లో మీ ఇంటికి కరుంగలి మాల కొరియర్ ద్వారా అందుతుంది. చక్కగా భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ధరించండి, సత్ఫలితాలను పొందండి. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. భారత్ మాతాకి జై, జై గోమాత. మేము మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. హరి ఓం, హరి ఓం, హరి ఓం.